నీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులై ఉండెదరు. ఈ లోకంలో నీతిమంతులు, దేవుని భక్తులు అనబడిన మంచివారు ఏ విధంగా ఉంటారంటే ఈ యవనస్తులుగా ఉంటారు. ఈ యవనస్తుడు ధనవంతుడు, అధికారి. ఈయన యేసు ప్రభు యొద్దకు వచ్చి ఆయన ఎదుట ఫేస్ చేసి చెప్తున్నాడు, నేను బాల్యము నుండి ఆజ్ఞలన్నీ గైకొంటున్నాను ప్రభువా. అయితే ప్రభు అంటున్నాడు, నీవు పరిపూర్ణుడవు అగుటకు కోరినట్లయితే ఇప్పుడు నీకున్న ఆస్తి అంతయు అమ్మి బీదలకు పంచి నన్ను వెంబడించు. అది పరిపూర్ణత. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడుగా జీవించాడు, ఆయన అడుగు జాడలు ఉన్నాయి. అయితే మనము మనకున్న వాటన్నిటిని పక్కన పెట్టి ఆ అడుగు జాడలను అనుసరిస్తూ ఉంటుంటే కంప్లీట్నెస్ వస్తుంది, మనలో పరిపూర్ణత వస్తుంది. ఆ పరిపూర్ణులుగా ఉన్నప్పుడు మనం దేవుని రాజ్యంలో చేరటానికి యోగ్యులం. యవనస్తుడు అడిగాడు, నిత్య జీవంలో చేరటానికి నేను ఏ మంచి కార్యం చేయాలి? ప్రభు అన్నాడు, నీవు పరిపూర్ణుడిగా ఉండాలి తప్పనిసరి. ఆ పరిపూర్ణత ఏమిటంటే దేవుని స్వభావంలోనికి మనం రావటం. ఈ యవనస్తుడు, ఈ ధనవంతుడు పరిపూర్ణుడిగా ఉన్నాడు మనుషుల దృష్టిలో, కానీ దేవుని దృష్టిలో అపరిపూర్ణుడిగా ఉన్నాడు. కానీ జక్కయ్య వచ్చాడు, ఆయన దేవుని దృష్టిలో పరిపూర్ణుడిగా ఉన్నాడు. ఆయన ఎవరి యొద్దైతే అన్యాయంగా తీసుకున్నాడో వారికి నాలుగంతలు ఇచ్చాడు. అది మానవత్వం కాదు. ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడో ఆ తీసుకున్నది మళ్ళీ తిరిగి ఇచ్చేయడం మానవత్వం. కానీ జక్కయ్య ఏం చేశాడంటే దానికి నాలుగంతలు ఎక్కువ ఇచ్చేశాడు. ఇది దైవత్వం. ఆయనకున్న దాంట్లో ఎంతో కొంత బీదలకు పంచిపెట్టడం ఇది మానవత్వం. కానీ జక్కయ్య ఏం చేశాడంటే తనకున్న ఆస్తి అంతట్లో యాభై శాతం సగము తీసి బీదలకు పంచేశాడు. ఇది దైవత్వం. రక్షణలో ఉంటారు, దేవుని పిల్లలుగా జీవిస్తారు. ఈ జక్కయ్య నిర్ణయించుకున్నాడు, అది చేశాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు. ఈ ధనవంతుడు నిర్ణయించుకోలేదు, చేయలేదు. ఆయన మానవత్వం కలిగి ప్రజలలో జీవించడానికి అలవాటు పడిపోయాడు. ఆ మానవత్వం పరలోక రాజ్యం చేర్చదు. ఈ లోకములో ప్రజల యొక్క అండదండ, మన్ననలు, గొప్ప ప్రశంసలు అన్నీ పొందుకుంటారు, కానీ దేవుని మెప్పు పొందుకోలేరు మానవత్వంతో. దైవత్వంతో దేవుని మెప్పు పొందుకుంటాము, దేవుని రక్షణలో జీవించగలుగుతాం. ఈ జక్కయ్యకు దైవత్వం ఆయన కలిగి ఉన్నాడు. ఈ ధనవంతుడు మానవత్వం కలిగి ఉన్నాడు. మంచి పేరు ప్రఖ్యాతలు, మంచి స్వభావం, మంచి గుణం, మంచి నీతిమంతుడు. తనకు తాను జీవిస్తున్నాడు, ఎవరికి ఏ హాని చేయకుండా ఆజ్ఞలని గైకొంటున్నాడు. అది మానవత్వం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది దైవత్వమును పరిచయం చేసి మనం కూడా దేవుని పిల్లలుగా ఉండడానికి ఆయన మన ముందు పెట్టాడు మార్గం. అది దేవుని యొక్క పిల్లలాగుటకు మనం ఇష్టపడాలి. ఆ దేవుని స్వభావంలోనికి మనం రావాలని ప్రభు కోరుతా ఉన్నాడండి. దేవుని శిష్యులు వచ్చారు, పన్నెండు మంది అపోస్తలులు వచ్చారు. సౌలుగా సౌలు పౌలుగా మార్చబడిన ఆ పౌలు దేవుని స్వభావంలోకి వచ్చాడు. దేవుని భక్తులందరూ దేవుని స్వభావంలోకి వచ్చారు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులందరూ కూడా.